అడవిలో ఒక simham మరియు వృషభం మధ్య పెరుగుతున్న స్నేహాన్ని ఒక అసూయపడిన nakka చివరికి నాశనం చేసింది. సింహానికి ఎద్దుకి sneham ఎలా కుదిరింది? eddu అడవిలోకి ఎలా వచ్చింది? ఇది తెలుసుకోవడానికి కథలోకి వెళ్దాం. దక్షిణాపథంలో మహిళారూప్యం అనే ప్రసిద్ధ నగరం ఉంది. అందులో వర్తమానుడు అనే వైశ్యపుత్రుడు నివసిస్తున్నాడు. ఆయన తన ధర్మబద్ధమైన సంపాదనతో, అధికమైన వైభవంతో జీవనం గడిపేవాడు. ఒకరోజు రాత్రి పడుకున్నప్పుడు అతనికి ఇలా ఆలోచన వచ్చింది. నా దగ్గర ఎంతో ధనం ఉంది. కానీ ఇంతకంటే ఎక్కువ సంపాదించడానికి కొత్త మార్గాలు వెతకాలి. యత్నాలు తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే విద్వాంసులు ఇలా అన్నారు, ఈ లోకంలో ధనం ద్వారా సాధించలేనిది ఏదీ లేదు. అందుచేత బుద్ధిమంతుడు తప్పక ధనాన్ని సంపాదించాలి. ధనవంతుడికి మాత్రమే మిత్రులు, బంధువులు ఉంటారు. అతడే లోకంలో ఉత్తమ పురుషుడిగా, పండితుడిగా గౌరవించబడతాడు. ధనవంతుల వద్ద ఉన్న విద్య యాచకులచే కీర్తించబడుతుంది. లేకపోయినా కూడా వారే ప్రసిద్ధులవుతారు. దానం ఉంటే దానంగానే భావించబడుతుంది. శిల్పం ఉంటే శిల్పంగానే గుర్తించబడుతుంది. కళ ఉంటే కళగానే పరిగణించబడుతుంది. ఈ ప్రపంచంలో ధనవంతునితో పరాయివాడు కూడా బంధుత్వం కలుపుకుంటాడు. దరిద్రునితో అయితే కుటుంబ సంబంధికుడే శత్రువులా ప్రవర్తిస్తాడు. పర్వతాల నుండి వచ్చే చిన్న వాగులు కలిసి మహానదులై సర్వార్థ సాధకాలవుతాయి. అలాగే పైసా పైసాగా కూడబెట్టిన ధనమే అంతిమంగా కోట్లవుతుంది. అన్ని శుభాలు కలిగిస్తుంది. ధనమహిమ వల్ల గౌరవం లేనివాడు గౌరవనీయుడవుతాడు. అవమానానికి గురైన వాడు కూడా వందనీయుడవుతాడు. ఆహారం వల్ల ఇంద్రియాలు బలంగా మారినట్లే ధనం వల్ల అన్ని కార్యాలు సఫలమవుతాయి. అందుచేత ధనం సర్వకార్య సాధనంగా ప్రశంసించబడుతుంది. ధనం కోసం మనిషి రుద్రభూమిని సేవిస్తాడు. జప తప పూజలు చేసి సంపాదించాలనుకుంటాడు. కానీ తనకే జన్మనిచ్చిన తండ్రి ధనహీనుడైతే ఆయన్ని వదిలేస్తాడు. వృద్ధుడై ఉండి ధనవంతుడైతే యువకుడిగా గౌరవిస్తారు. ధనం లేని వారు యువకులైనా వారిని వృద్ధుల్లా నిర్లక్ష్యం చేస్తారు. ఇలాంటి ధనం మనుషులకు ఆరు ఉపాయాల ద్వారా లభిస్తుంది. భిక్షావృత్తి, రాజసేవ, వ్యవసాయం, విద్యార్జన, వడ్డీ వ్యాపారం, వ్యాపారం. ఇవన్నిటిలో వ్యాపారం ద్వారానే ధనం ఖచ్చితంగా లభిస్తుంది. భిక్ష అడిగే వాళ్ళు చాలా మందే ఉన్నారు. రాజసేవలో కష్టపడి పనిచేసిన ఫలితం చాలా తక్కువ. వ్యవసాయం కష్టసాధ్యం. విద్యా సంపాదనకు గురువుల వద్ద ఎన్నో వినయాలు, శ్రద్ధలు కావాలి. వడ్డీ వ్యాపారంలో పెట్టుబడి మోసపోతే దారిద్ర్యం వస్తుంది. కాబట్టి వాణిజ్యం సర్వశ్రేష్ఠ ధనప్రాప్తి మార్గం. ధన సంపాదనకు విక్రయయోగ్యమైన వస్తువులను సేకరించడం ఉత్తమం. మిగతా మార్గాలు అనిశ్చితమైనవి. వ్యాపారం ఏడు విధాలుగా ఉంటుంది. గాంధిక వ్యాపారం, నిక్షేప ప్రవేశం, గోష్ఠిక కర్మ, పరిచిత గ్రాహక ఆగమనం, మిథ్యక్రయ కథనం, కూట తులామానం, దేశాంతర భాండానయనం. సుగంధ ద్రవ్యాల వ్యాపారమే సర్వోత్తమం. ఒక రూపాయికి కొనుగోలు చేసిన వస్తువు అవసరానికి వంద రూపాయలకి అమ్మొచ్చు. బంగారం తాకట్టు వంటి వ్యాపారం లాభం తక్కువ. కానీ సుగంధ ద్రవ్యాల లాభం ఎన్నో రెట్లు ఎక్కువ. ఇలా వర్ధమానుడు ధనప్రాప్తి మార్గాలను పరిశీలించి తన జీవితాన్ని వ్యాపార విజయానికి అంకితం చేస్తాడు.
కానీ వర్ధమానుడి జీవితంలో ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇంకా ఒక రహస్యం ఉంది. ఆ వృషభం ఎలా అడవిలోకి అడుగుపెట్టాడు? సింహంతో అతని స్నేహం ఎలా ఏర్పడింది? అసూయతో మండిపోయిన nakka వారి బంధాన్ని ఎలా ఛిద్రం చేసింది? తెలుసుకోవాలంటే తదుపరి భాగంలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ కొట్టండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తప్పక చెప్పండి.